Welcome to the crime news.
జై మాదిగ, జై మాదిగ హక్కుల దండోరా, జై తెలంగాణ మాదిగ హక్కుల దండోరా. ఈరోజు చాలా శుభదినం. సుప్రీంకోర్టు తీర్పు మాదిగల మీద చూపించిన చొరవతోని ఎస్సీలో ఉన్న ఉపకులాలకి అందరికీ న్యాయం జరుగుతుందని చెప్పేసి ఈ వర్గీకరణ చేయాల్సిందని చెప్పి ఏడుగురు బెంచీల ధర్మాసనం ఈరోజు ముక్త ముక్త కంఠంతో మరి తీర్పునిచ్చినందుకు మరి కేంద్ర ప్రభుత్వానికి, అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్యులు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి అసెంబ్లీలో చర్చ పెట్టి తీర్మానం చేసిన వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, జై భీములు. అదేవిధంగా వారికి ప్రత్యేకమైన మరి ఉద్యమ జేజేలు తెలియజేస్తున్నాం. సుదీర్ఘకాలం మూడు దశాబ్దాలుగా అలుపెరగని పోరాటం చేస్తూ మాదిగ హక్కుల కోసం, మాదిగల కోసం మాదిగ సంఘాలన్నీ కూడా ఐక్యతగా కష్టపడి ఈరోజు మరి ఈ సాధించుకున్న ఏబిసిడి వర్గీకరణ కోసం నిరంతరం కష్టపడి ఎంతోమంది అసులు బాసారు, ఎంతోమంది అసులు బాసారు, ఎంతోమంది అమరులయ్యారు. మరి ఉదాహరణకు మరి గాంధీ భవన్ ఘటనలో కానీ, అసెంబ్లీ ఘటనలో కానీ అమరులైన అమరవీరులకి మరి ఈరోజు నిజమైన ఘన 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 నివాళులు అర్పిస్తూ తెలంగాణ మాదిగ హక్కుల దండోరా ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. తెలంగాణ మాదిగ హక్కుల దండోరా వ్యవస్థాపక అధ్యక్షులు మరి జన్ను కనకరాజు మాదిగ, మరి తెలంగాణ జాతీయ అధ్యక్షులు వేముల బల బలరాం మాదిగ గారు, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షుడిగా నేను కొరిపల్లి శ్రీనివాస్ మాదిగ గారిని, అదేవిధంగా మహిళా అధ్యక్షురాలు సోదరిమణి బెల్లంకొండ శ్యామలా మాదిగ గారు, ఈ ఖమ్మం జిల్లా నుంచి మరి కనకపూడి వీరస్వామి మాదిగ గారు, బొడ్డు వెంకయ్య బాబు మాదిగ గారు, గురుమూర్తి గారు, అదేవిధంగా ప్రతి ఒక్కరికి మరి నాతో పాటు సహకరించిన ప్రతి ఒక్కరికి మీడియా మిత్రులందరూ కూడా, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ కూడా మరి ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మాదిగలకి న్యాయమైన కోరిక కాబట్టి ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మమ్మల్ని గుర్తించి మాదిగలకి, మాదిగ ఉపకులాలకి న్యాయం జరగాలని చెప్పి ఈరోజు మరి మనకి తీర్పు తీర్పునివ్వటం చాలా హర్షించదగ్గ విషయం, శుభ పరిణామం. అందులో భాగంగానే ఖమ్మం జిల్లా హెడ్ క్వార్టర్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర విగ్రహం దగ్గర మేము మరి స్వీట్లు పంచుకొని స్వీట్లు పంచుకొని శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే యావత్ దేశము యావత్ దేశం హర్షించదగ్గ విషయం. యావత్ దేశం ఎస్సీలో ఉన్న ఉపకులాలు, ఎస్సీలో ఉన్న అందరూ కూడా ఎస్సీలో ఉన్న అందరూ కూడా మాదిగ మాదిగ ఉపకులాలందరూ కూడా ఈరోజు పండగ దినం, పండగ పండగ దినం కాబట్టి మనందరం కూడా పండగ వాతావరణంలో ఉన్నాం కాబట్టి ఏబిసిడి వర్గీకరణ చేసిన మరి మరి మోడీ గారికి, అదే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకొని ఆర్డినెన్స్ని జీవో జారీ చేస్తా అని చెప్పి చేసిన ముఖ్యమంత్రి వర్యులు మరి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకమైన జేబీములు మరి ఉద్యమ జేజేలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ముందు రోజుల్లో ఏదైతే కార్యాచరణ ఇచ్చినామో, ఏదైతే కార్యాచరణ ఇచ్చారో మేము ప్రతి ఒక్కరికి కూడా చెప్పాం, మాకు ఏదైతే మాకు ఏదైతే వర్గీకరణ చేస్తారో వారికి సహకరిస్తామని చెప్పాం. ఆ మాట మీద తప్పకుండా యావత్ జాతి మొత్తం కూడా మేము మాట మీద కట్టుబడి ఉంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం. జై భీమ్, జై మాదిగ.